Father's Day special songs. ఓ నాన్న నీ మనసే వెన్న చక్కని పాట. ఓ నాన్న నీ మనసే వెన్న, అమృతము కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా ఓ నాన్నా నీ మనసే వెన్న, అమృతము కన్నా అది ఎంతో మిన్నా. ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ఏ పూట తిన్నావో ఎన్ని పస్తులున్నావో, ఏ పూట తిన్నావో ఎన్ని పస్తులున్నావో, పరమాన్నం మాకు దాచి ఉంచావు. ఓ నాన్న నీ మనసే వెన్న, అమృతము కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్న నీ మనసే వెన్న, అమృతము కన్నా అది ఎంతో మిన్నా. ఉన్ననాడు ఏమి దాచుకున్నావో, లేని నాడు చెయ్యి చాచనన్నావు. ఉన్ననాడు ఏమి దాచుకున్నావో, లేని నాడు చెయ్యి చాచనన్నావు. నీ రాచగుణమే మా మూలధనం, నీ రాచగుణమే మా మూలధనం. నీవే మా పాలిట దైవం, నీవే మాకు కొండంత అండా. ఓ నాన్న నీ మనసే వెన్న, అమృతము కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్న ఓ నాన్న ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను, తీర్చుకోలేని జన్మము నాది. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను, తీర్చుకోలేని జన్మము నాది. ఓ నాన్న నీ మనసే వెన్న, అమృతము కన్నా అది ఎంతో మిన్నా. నీ రాచగుణమే మా మూలధనం, నీ రాచగుణమే మా మూలధనం. నీ అండే మాకు కొండంత అండనానా. ఓ నాన్న నీ మనసే వెన్న, అమృతము కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా, ఓ నాన్నా నీ మనసెంతో వెన్నా, అమృతము కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా, ఓ నాన్నా, ఓ నాన్నా.